శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు భారత్ రూరల్ మెడికల్ ప్రాక్టీషియన్స్ వెల్ఫేర్ association వారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. పై ఆత్మీయ సమావేశమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ఇంకేమైనా మెరుగైన ట్రైనింగ్ క్యాంపులు అలాంటివి ఇస్తే బాగుంటుంది, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే బాగుంటుంది అనేది ఒకటి ఉంది సార్.
భారత్ మెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు వారికి అండగా ఉండి వారి సమస్యలు పరిష్కరించుటకు తన వంతు కృషి చేస్తానని కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హామీ ఇచ్చారు.
అలాగే ఆర్ఎంపీ డాక్టర్లకి వాళ్ళకి పల్లెల్లో వైద్యం చేయాలంటే మినిమం కొంత మెడిసిన్ అయినా కూడా వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు మెరుగైన వైద్యం అందించే అవకాశం ఉంది.
పై కార్యక్రమంలో భారత్ మెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు, ఆర్ఎంపీ డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ డాక్టర్లు పెట్టిన ఆంక్షల్లో వాళ్ళకి చాలా వరకు ఆ మెడిసిన్ అనేది కోత కోయడం జరిగింది. అది ఒక్కసారి మీ తరపు నుంచి ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి ఏవైతే మెడిసిన్ అవసరం ఉంటుందో తగిన మెడిసిన్ని వాళ్ళు యూజ్ చేయొచ్చు అని చెప్పి తమరి ద్వారా గవర్నమెంట్కి తెలియజేసి వాళ్ళకి అవకాశాన్ని కానీ ఇప్పించగలిగితే అందరి జీవితాల్లో కూడా వెలుగులు నింపిన వాళ్ళు అవుతారు. అదొకటి సార్. అలాగే పల్లెల్లో ఒక్కోసారి ఏమవుతుందంటే ఎమర్జెన్సీ కేసులు వచ్చినప్పుడు ఆ ఎమర్జెన్సీ కేసుల్ని టేకప్ చేయాలంటే వీళ్ళకి ఒక్కోసారి వణుకు పుట్టే పరిస్థితి ఉంటుంది సార్. ఎందుకనంటే వీళ్ళకి కేసు ఫెయిల్ అవుతుందని తెలుసు, దాన్ని టేకప్ చేస్తే ఏదైనా జరిగితే మా మీదకి వస్తుందని తెలుసు. కానీ వాళ్ళకు వైద్యం అందించకపోతే వచ్చిన పేషెంట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ తరపున బంధువులు కావచ్చు, వాళ్ళ ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు నలిగిపోతున్నారు సార్. అలాంటిది ఏదో.
ఒకప్పుడు ఉన్నప్పుడు గ్రామంలో ప్రాక్టీస్ చేసుకున్నటువంటి ప్రతి వ్యక్తిని రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్గా ఒక సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వం రికగ్నైజ్ చేసింది. అయితే రోజు రోజుకి కాలక్రమేణా జరిగే మార్పుల వల్ల ప్రపంచం అంతా కూడా ఒక ఏకీకృతమైన కారణాల వల్ల ప్రపంచంలో ఎక్కడైనా ఒక జబ్బు వస్తే దీని మీద అంతా కూడా కౌన్సిల్కి వచ్చి దేశమంతా ఎక్కడైనా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి చదువులు పెట్టాలి ప్రతిదానికి. ఒకప్పుడు ఎంబీబీఎస్ డాక్టరే మొత్తం శరీరంలో అన్ని పార్ట్లు చెక్ చేసేవాడు. ఈరోజు గుండెకొకడు, నరాలకొకడు, చేతులకొకడు, ఎముకలకొకడు, బ్రెయిన్కొకడు, ఆండ్రాలజీకొకడు, రకరకాలుగా డాక్టర్లను డివైడ్ చేశారు. కానీ పాత డాక్టర్ మేలు అనుకుంటాం ఇప్పుడు కూడా మనం. ఇప్పుడు చదివిన చదువులకి సగం నాలెడ్జ్, ఎందుకంటే టెక్నాలజీ మీద డిపెండ్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వంలో వచ్చే మార్పులు, ప్రజలు పెరిగే కొద్దీ వచ్చే జబ్బుల దృష్ట్యా ప్రభుత్వాలు కొన్ని ప్రాక్టీస్లు తగ్గిస్తూ కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొచ్చే క్రమంలో మిమ్మల్ని కొంత అలసత్వంగా చూసేది మటుకు ప్రభుత్వాల పరంగా వాస్తవమైనటువంటి విషయం. మీరు ఇప్పుడే చెప్పారు, ఈ సర్టిఫికేట్లు కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇవ్వటం లేదని. దీనికి మా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో మీరు మన్ను కలిసినప్పుడు వారు హామీ ఇచ్చున్నారన్నారు. తప్పకుండా మా లోకేష్ బాబు గారికి ఈ సమస్యని, మీ సమస్యని నా సమస్యగా భావించి ఆయన దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఈ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, కొత్త వాళ్ళు కాకపోయినా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసే వాళ్ళందరికీ మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గుర్తింపు వస్తుంది. తప్పకుండా దీనికి వెనక మనం అడుగులు వేద్దామని చెప్పి నేను తప్పకుండా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతారని కూడా మీకు మొత్తం హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్ని రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్గా మిమ్మల్ని గుర్తిస్తే ఆటోమేటిక్గా మీ సౌకర్యాలు అన్నీ కూడా వస్తాయి. ఎప్పుడైతే మీకు రిజిస్టర్ ఉంది, ప్రభుత్వంలో ఎప్పుడైతే రిజిస్టర్ లేదో మీకు కావలసినటువంటి సదుపాయాలు రావటంలో అలసత్వం ఉంటుంది. కావలిలో 2 యూనియన్లు ఉన్నాయి. 2 యూనియన్ నాయకులు కూడా నాకు ముఖ్యులే, ఇద్దరు రెండు కళ్ళే. మీరు విజయవాడ పోతున్నారంటే ఒకరికి జెండా ఊపా, ఇంకొకరికి భోజనం పెట్టి పంపించా. నాకు ఇద్దరు నిన్నటి రోజున ఎలక్షన్ రోజున మీరు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు. మీకు గ్రామాల్లో మీకు ఉన్నటువంటి పరిచయాలు అన్నీ కూడా నా గురించి మంచిగా చెప్పి నాకు ఓట్లు వేయించారు. అందుకే ఈ స్టేజీ మీద మీకు ఒక్క హామీ ఇస్తున్నా, నా కావలి నియోజకవర్గ వాసులైనటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు అందరికీ మీరందరూ ఒక అసోసియేషన్, 2 యూనియన్లు కలిసి కావలి టౌన్, కావలి నియోజకవర్గంలో ఆర్ఎంపీ డాక్టర్లు అందరూ కూడా కలిసి నాకు రండి. కావలిలో తొందరలో మేము ఒక లేఅవుట్ పెట్టి విలేకరులకు ఇవ్వబోయే దాంట్లో మీకు కూడా ఇళ్ల ప్లాట్లు ఇప్పిస్తానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇది అయ్యా మత్త కృష్ణారావు గారు, ఇది నా కావలి నియోజకవర్గం వరకే, మళ్ళీ మీకు నేను ఇవ్వలేదు, మళ్ళీ నన్ను అనుకోవద్దు. ఇది నా బిడ్డల వాళ్ళు, వాళ్ళు కష్టపడి పనిచేసేవాళ్ళు, వాళ్ళ కోసం నేను చేయాల్సిన బాధ్యత ఉంది. నేను తప్పకుండా మీ అందరికి కూడా కావలిలో ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ నేను మీతో కలిసి, అందుకే నేను ఇందాక మాట.